గోదావరి రేడియో శ్రోతలకు నమస్కారం. ఈరోజు తేదీ ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ క్షణంలోనే రాజమహేంద్రవరం శివార్లలో ఒక పెద్ద పులి తిరుగుతోంది. ఇది కేవలం ఒక బ్రేకింగ్ న్యూస్ కాదు. మహారాష్ట్ర అడవుల్లో మొదలై మన గడపదాకా వచ్చిన ఒక ఆమ్, అద్భుతమైన, కానీ అదే సమయంలో ఆందోళన కలిగించే పర్యావరణ ప్రయాణం. ఈరోజు మనం ఈ పులి కథను, దాని ప్రయాణాన్ని, దాని వెనుక ఉన్న అసలు కారణాలను కొంచెం లోతుగా చూద్దాం.
అవును. ఈరోజు మన చర్చకు ఆధారం రాజమహేంద్రవరం పులి పర్యావరణ గతిశీలత మరియు మానవ వన్యప్రాణి సంఘర్షణ నివేదిక. మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అసలు ఈ పులి కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణించి మన ఊరి పొలిమేర్లకు ఎందుకొచ్చింది? ఈ ఒక్క సంఘటన మనుషులకు వన్యప్రాణులకు మధ్య ఉన్న ఆ సున్నితమైన బంధం గురించి మనకి ఏం చెబుతోంది?
సరే, అసలు విషయానికి వద్దాం. మహారాష్ట్రలోని తడోబా అభయారణ్యం నుండి రాజమండ్రి ఆటోనగర్ వరకు ఈ ప్రయాణం చాలా పెద్దది. దీన్ని దశలవారీగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రశ్న, అసలు పులులు ఇంత దూరం ఎందుకు ప్రయాణిస్తాయి? ఇది వాటి సహజ ప్రవర్తనేనా?
అవును, ఇది వాటి సహజ లక్షణమే. ముఖ్యంగా యువ మగపులులు తమకంటూ ఒక సామ్రాజ్యాన్ని, అంటే ఒక టెరిటరీని ఏర్పరచుకోవడానికి ఇలా వలస వెళ్తాయి.
ఆ టెరిటరీ కోసం.
అవును. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. మన దేశంలో పులుల సంఖ్య పెరిగింది. ఇప్పుడు సుమారు మూడు వేల ఆరు వందల ఎనభై రెండు పులులున్నాయి. ఇది మంచి విషయమే అయినా దీనివల్ల యువ పులులకు స్థలం సరిపోవడం లేదు.
ఓ
కొత్త ప్రాంతాలను వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మన రాజమండ్రిలో కనిపించిన ఈ పులి వయసు కూడా సుమారు మూడు నాలుగు ఏళ్లు. బరువు దాదాపు రెండు వందల కిలోలు.
అంటే ఇది ఖచ్చితంగా తన సొంత ఇంటిని వెతుక్కుంటూ వచ్చిందన్నమాట.
ఖచ్చితంగా. ఇది జన్యు వైవిధ్యాన్ని కాపాడటానికి కూడా చాలా అవసరం.
దీని ప్రయాణ మార్గం చాలా ఆసక్తికరంగా ఉంది. ఎక్కడ మొదలైంది, ఎలా మనదాకా వచ్చింది, కొంచెం వివరంగా చెప్పగలరా?
తప్పకుండా. దాని ప్రయాణాన్ని మనం ఇలా చూడొచ్చు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో మహారాష్ట్ర నుండి బయలుదేరింది.
డిసెంబర్.
అవును. అక్కడ్నుంచి తెలంగాణలోని ప్రాణహిత నదిని దాటింది. తర్వాత జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరున ఏలూరు జిల్లా కొయ్యలగూడెం అడవుల్లోకి ప్రవేశించింది.
ఓకే, అప్పుడు మన రాష్ట్రంలోకి వచ్చింది.
అక్కడ్నుంచే మనకు తెలియడం మొదలైంది. జనవరి ఇరవై నాలుగున బుట్టాయగూడెం దగ్గర పశువులపై దాడి చేసింది. అప్పుడే కెమెరా ట్రాప్లలో రికార్డయింది.
మొదటిసారిగా అప్పుడే కనిపించిందన్నమాట.
అవును. ఆ తర్వాత జనవరి ఇరవై తొమ్మిదిన పాపికొండలు నేషనల్ పార్క్లోకి.
ఆ పాపికొండలు.
అక్కడ్నుంచి జనవరి ముప్పై ఒకటిన పోలవరం లేదా పట్టిసీమ దగ్గర గోదావరి నదిని ఈదుకుంటూ తూర్పు తీరానికి చేరింది.
ఒక్క నిమిషం ఆగండి. గోదావరి నదిని ఈదిందా? రెండు వందల కిలోల పులి!
అవును, పులులు అద్భుతమైన ఈతగాళ్లు. అలా నది దాటిన తర్వాత ఫిబ్రవరి ఒకటిన రాజమండ్రికి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న తొర్రేడు గ్రామంలో మూడు పశువులను చంపింది.
ఓరి దేవుడా!
అక్కడే ఒక అరటి తోటలో ఆశ్రయం పొందింది. ఇక ఈరోజు అంటే ఫిబ్రవరి నాలుగున దివాన్చెరు ఆటోనగర్ దగ్గర జాతీయ రహదారి దాటుతూ కనిపించింది.
ఇక్కడే అసలు కథ ఉత్కంఠగా మారుతోంది. పులి ఇప్పుడు నగరం గుమ్మం దగ్గరికొచ్చేసింది. ఆ తొర్రేళ్లో సరిగ్గా ఏం జరిగింది?
తొర్రేడులో ఒక పశువుల పాకపై దాడి చేసి ఒక దూడను దగ్గర్లో ఉన్న అరటి తోటలోకి లాక్కెళ్ళింది.
పాపమా రైతులు.
అటవీశాఖ అధికారి ఎన్ డేవిడ్రాజు విశ్లేషణ ప్రకారం దట్టమైన అడవులకు అలవాటు పడిన పులి ఇక్కడి ఉద్యానవన తోటల వల్ల కొంచెం అయోమయానికి గురై ఉండవచ్చు.
డిసోరియంటేషన్ అంటారు కదా?
అవును, అదే. దానికి దారి తెలియనట్లయిపోయింది. పైగా అరటి తోటలు దట్టంగా ఉండటంతో డ్రోన్లతో కూడా దాన్ని గుర్తించడం చాలా కష్టమైంది.
సరే, ఆ తర్వాత అదింకా జనసమ్మర్దమున్న ప్రాంతాల్లోకొచ్చింది కదా?
అవును, అది అత్యంత ప్రమాదకరమైన దశ.
ఆటోనగర్, దివాన్ చెరువు అవన్నీ చాలా రద్దీగా ఉంటాయి.
కరెక్ట్. అక్కడ జాతీయ రహదారిని దాటుతూ వాహనదారును భయభ్రాంతులకు గురిచేసింది.
నేనొక వీడియో చూశాను, ఒక ఫంక్షన్ హాల్ గోడ దూకుతున్నట్లు. అదిదేనా?
అదే ఎస్వీపీసీ ఫంక్షన్ హాల్ గోడ దూకుతున్నప్పుడు కొందరు తమ కారులో నుండి వీడియో తీశారు. అది సోషల్ మీడియాలో వైరల్ అవటంతో
అవునవును, దాంతో రాజమండ్రి అంతా భయపడిపోయింది.
ఖచ్చితంగా. ఆ తర్వాత అది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆవరణలోని కొబ్బరి తోటలోకి ప్రవేశించినట్లు సీసీటీవీలో రికార్డయింది.
స్కూల్ ఆవరణలోక?
అవును. వెంటనే అక్కడి కాపలాదారుల కుటుంబాలను అప్రమత్తం చేశారు.
ఇంత జరుగుతుంటే అధికారులెలా స్పందించారు? వాళ్ళు తీసుకున్న చర్యలేంటి?
జిల్లా యంత్రాంగం వెంటనే రంగంలోకి దిగింది. మొట్టమొదట పాఠశాలలకు సెలవులు ప్రకటించారు.
అవును, పిల్లల భద్రత ముఖ్యం కదా.
రాజమండ్రి రూరల్, సీతానగరం, కోరుకొండ, రాజానగరం మండలాల్లోని పాఠశాలలకు ఫిబ్రవరి రెండు నుండి నాలుగు వరకు సెలవులు ప్రకటించారు. ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలకు మాత్రం మినహాయింపిచ్చారు.
సరే, మరి ఆ పులిని పట్టుకోవడానికి ఏం చేస్తున్నారు? వాళ్ళ వ్యూహమేంటి?
ఒక బహుముఖ వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. ముందు నిఘా. ఇరవైకి పైగా కెమెరా ట్రాప్స్ పెట్టారు.
Camera traps.
అలాగే రాత్రిపూట కదలికలను గుర్తించడానికి థర్మల్ సెన్సార్లతో కూడిన డ్రోన్లు ఉపయోగిస్తున్నారు.
ఓకే.
ఇక రెండోది బోనులు. పులి పశువులను చంపిన తొర్రేడు వంటి ప్రదేశాలలో ఎరతో కూడిన బోనులను ఏర్పాటు చేశారు.
మరి మూడోది?
బహుశా మత్తుమందు ప్రయోగం.
అవును, ట్రాంక్విలైజేషన్. కానీ ఇది చాలా క్లిష్టమైన ప్రక్రియ. రెండు వందల కేజీల పులికి సరైన మోతాదులో మత్తు ఇవ్వడం చాలా రిస్క్.
చాలా రిస్క్ కదా?
అందుకే విశాఖపట్నం జూ మరియు పుణే నుండి నిపుణులను కూడా రప్పించారు.
ఇదంతా చూస్తుంటే ఈ ఒక్క పులి వల్ల కలిగిన భయము, నష్టం మాత్రమే కాదు, దీని వెనక ఒక పెద్ద పర్యావరణ సమస్య ఉన్నట్లు అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇక్కడే మనం అసలు విషయాన్ని గమనించాలి. ఈ పులి ప్రయాణం అటవీ కారిడార్ల ప్రాముఖ్యతను మన కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది.
అటవీ కారిడార్లంటే?
అడవులను కలిపే సహజ మార్గాలు. పాపికొండలు నేషనల్ పార్క్ అనేది మధ్య భారతదేశ అడవులకు, తూర్పు కనుమలకు మధ్య ఒక కీలకమైన వారధి.
ఓ.
ఓహ్!
కానీ పోలవరం ప్రాజెక్ట్, జాతీయ రహదారుల విస్తరణ వంటివి ఈ సహజ మార్గాలను విచ్ఛిన్నం చేస్తున్నాయి. ఫ్రాగ్మెంటేషన్ అంటాం.
అంటే పులులు వెళ్లే దారులను మనమే మూసేస్తున్నామన్నమాట. ఒక రకంగా అంతే. ఎన్టీసీఏ నిబంధనలున్నా కూడా పట్టణీకరణ వల్ల బఫర్ జోన్లు, అంటే అడవికి ఊరికి మధ్య ఉండాల్సిన ఖాళీ ప్రదేశాలు తగ్గిపోతున్నాయి.
అంటే పులికి కూడా ప్రమాదాలు పొంచి ఉన్నాయన్నమాట. మరి పశువులను కోల్పోయిన రైతుల పరిస్థితి ఏంటి?
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. పులులపై ప్రతీకార దాడులను నివారించడానికి ప్రభుత్వం పరిహారాన్ని పెంచింది.
అవునా?
అవును. జులై రెండు వేల ఇరవై నాలుగు సవరణల ప్రకారం పులిదాడిలో పశువు చనిపోతే దాని పూర్తి మార్కెట్ విలువను చెల్లిస్తున్నారు. ఒకవేళ మనిషి మరణిస్తే పరిహారం ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచారు.
ఇది మంచి నిర్ణయం.
ఏలూరు డిఎఫ్ఓ వెంకట్ సందీప్ రెడ్డి కూడా రైతులకు తక్షణమే పరిహారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఇది వాళ్లలో కోపాన్ని తగ్గిస్తుంది.
మహారాష్ట్ర అడవుల నుండి రాజమండ్రి శివార్ల వరకు ఈ పులి ప్రయాణాన్ని చూశాం. భయాందోళనలు, ప్రభుత్వ చర్యలు, పర్యావరణ కారణాలు అన్నీ విశ్లేషించాం. మరి అంతిమంగా మనం దీని నుండి ఏం నేర్చుకోవాలి?
ఈ సంఘటన మనకు నేర్పిన ముఖ్యమైన పాఠం ఒకటుంది. మన అటవీ కారిడార్లు ఇంకా సజీవంగానే ఉన్నాయని ఈ పులి నిరూపించింది.
అది శుభవార్తే.
కానీ అవి మానవ చర్యల వల్ల తీవ్రమైన ప్రమాదంలో ఉన్నాయని కూడా ఇది స్పష్టం చేసింది.
భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా నివేదికలో కొన్ని సూచనలు కూడా ఉన్నాయి కదా?
ఉన్నాయి. ఒకటి, అటవీ సరిహద్దుల్లో శాశ్వత నిఘా వ్యవస్థలు పెట్టాలి. రెండు, స్థానికులతోనే టైగర్ ట్రాకర్ బృందాలను ఏర్పాటు చేయడం.
ఓ, అది మంచి ఆలోచన.
వాళ్లకు సమాచారం త్వరగా తెలుస్తుంది. అలాగే సోషల్ మీడియాలో తప్పుడు వార్తలను నియంత్రిస్తూ ప్రజలకు అవగాహన కల్పించడం.
ఇక జాతీయ రహదారుల మీద.
అవును, అది చాలా ముఖ్యం. జాతీయ రహదారులపై వన్యప్రాణులు దాటడానికి ఎకో బ్రిడ్జిలు లేదా అండర్పాసులు నిర్మించాలి.
దీనివల్ల జంతువులకు మనుషులకు ఇద్దరికీ రక్షణ.
నిజమే. చివరిగా ఈ పులి ప్రయాణం మన ముందొక పెద్ద ప్రశ్న నుంచింది. మనం కేవలం పులులను, అంటే వాటి సంఖ్యను మాత్రమే రక్షిస్తున్నామా, లేక అవి స్వేచ్ఛగా తిరిగేందుకు అవసరమైన అటవీ మార్గాలను కూడా కాపాడుతున్నామా? అభివృద్ధి పేరుతో ఈ సహజ కారిడారాలను మూసివేస్తే భవిష్యత్తులో ఇలాంటి పులులు పట్టణాల్లోకి రావటం సాధారణమైపోతుందేమో మనం ఆలోచించాలి.
గోదావరి రేడియో శ్రోతలకు నమస్కారం. ఈ చర్చకు స్క్రిప్ట్ రాసిన వారు పెద్దాడ నవీన్.